Hi, welcome back. బాగున్నారా? ప్రార్థన వల్ల జరిగేటువంటి కార్యాలు ఎలా ఉంటాయి, విశ్వాసంతో చేసేటువంటి ప్రార్థన యొక్క ఫలితం ఎలా ఉంటుంది అనేది ఈరోజు మనం నిజంగా జరిగినటువంటి ఒక సంఘటన చూసి తెలుసుకుందాం. బ్రిటానియా అనేటువంటి ఓడ వెళ్తూ ఉంది. ఆ ఓడలో మొరేవియన్ మిషనరీస్ కూర్చుని ప్రార్థన చేస్తూ ఉన్నారు. వీరందరూ కూడా సెయింట్ థామస్ అనేటువంటి దీపానికి వెళ్తూ ఉన్నారు. ఆ మిషనరీస్ అందరూ కూడా దేవుని సువార్త చేసేటువంటి వారు. వారందరూ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు, సేఫ్గా మేము అక్కడికి వెళ్ళాలి, మీ సేవ చేయాలి అని. అయితే అదే సమయంలో ఈ షిప్ మీదకు, బ్రిటానియా అనేటువంటి షిప్ మీదకు ఇంకొకరు దొంగలు వచ్చేటువంటి షిప్ వచ్చి అటాక్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఎన్ని విధాలుగా వాళ్ళు అటాక్ చేయాలని చూసినా కానీ వాళ్ళు వీరిని పట్టుకోలేకపోతూ ఉంటారనమాట. వాళ్ళు గన్ ఫైర్ చేస్తూ ఉంటారు. అయినా సరే మరలా ఇంకొకసారి ఫైర్ చేద్దామని చూసేసరికి అదంత దట్టమైనటువంటి పొగ బ్రిటానియా షిప్ కూడా వారికి కనిపించకుండా పోవడము ఈ విధంగా జరుగుతుందన్నమాట. ఈ మిషనరీస్ అందరూ కలిసి ప్రార్థన చేసుకుంటూ ఉంటారు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటారు, దేవా మీరు ఆ రోజు మమ్మల్ని ఎంతో అద్భుతంగా రక్షించారు అని. అయితే వీరు చేసినటువంటి ప్రార్థన చూసారా, అనుకోకుండా దేవుడు వాళ్ళందరినీ కూడా ఎంత అద్భుత రీతిలో రక్షించాడో. ఈ సంఘటన జరిగి 5 ఏళ్ళు గడిచిపోయింది. ఈ మొరేవియన్ మిషనరీస్ ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ సాక్ష్యాన్ని వాళ్ళు చెప్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉండేవారు. అయితే ఒకరోజు ఈ విధంగానే వారు సాక్ష్యం చెప్పి స్తుతిస్తూ ఉన్నటువంటి సమయంలో వారి ప్రోగ్రాం అయిపోయిన తర్వాత ఒక ఆయన వచ్చి వీళ్ళని కలవడం జరుగుతుంది. ఆయన వచ్చి అడుగుతూ ఉంటాడనమాట, ఫలానా తేదీన ఫలానా విధంగా బ్రిటానియా షిప్ని అటాక్ చేశారు కదా అని ఈ విషయాలన్నీ అడుగుతున్నప్పుడు మిషనరీస్ అందరూ కూడా అవును ఇలా జరిగింది, మీకెలా తెలుసు అన్నప్పుడు ఆయన చెప్తూ ఉంటాడనమాట, ఆ దొంగల షిప్ని నడిపిస్తున్నటువంటి కెప్టెన్ని నేనేనండి అని ఆయన చెప్తూ ఉంటాడనమాట. ఎప్పుడైతే ఈ బ్రిటానియా షిప్ అద్భుత రీతిలో అక్కడి నుంచి తప్పించబడిందో, ఈ సంఘటనను చూసినటువంటి నేను మరలా వెళ్ళి ఆ బ్రిటానియా షిప్ కెప్టెన్ని నేను కలుసుకున్నాను. ఆయన ఎప్పుడైతే నేను ఈ విషయం అడిగానో కెప్టెన్ చెప్తూ ఉన్నాడు, మిషనరీస్ అందరూ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు, మేమందరం సేఫ్గా ఉండాలని యేసు ప్రభువు మమ్మల్ని అందరినీ కూడా సేఫ్గా తీసుకుని వెళ్ళాడు, ఆయనే మమ్మల్ని రక్షించాడు అని చెప్పినటువంటి సాక్ష్యానికి ఈ దొంగల కెప్టెన్ కూడా ఒకరోజు చర్చ్కి వెళ్ళి ఆయన కూడా దేవుని సువార్తను విన్నాడు. భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుడి అని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనంలో ఉన్నటువంటి ఈ వాక్యాన్ని ఆధారంగా అక్కడ జరిగినటువంటి సర్మన్ విన్నాడు. ఈ దొంగల కెప్టెన్ కూడా రక్షణలోనికి వచ్చాడు. ఆయన చేసిన పాపాలన్నింటినీ కూడా దేవుని దగ్గర ఒప్పుకున్నాడు, క్షమించమని అడిగి దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరించాడు.
ఆయన సాక్ష్యాన్ని చెప్తూ ఆయన చెప్తూ ఉంటాడనమాట. మిషనరీస్కి మీ అందరికీ కూడా ఈ సాక్ష్యాన్ని ఎప్పుడు చెప్దామా అని నేను వెయిట్ చేస్తూ ఉన్నాను, ఈ రోజున మీకు చెప్పుకోగలిగాను అని ఆయన చెప్తూ ఉంటాడనమాట. మొరేవియన్ మిషనరీస్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉంటాయో ఒకసారి ఆలోచించండి. ఎంతో సంతోషపడి ఉంటారు కదా. వాళ్ళు చేసినటువంటి ప్రార్థన వల్ల ఇలా జరుగుతుందని కూడా వాళ్ళు ఊహించి ఉండరు. చూసారా, ప్రార్థన యొక్క బలం అలా ఉంటుంది. ప్రార్థనలో ఉండేటువంటి జరిగేటువంటి కార్యాలు ఈ విధంగా ఉంటాయి. సో మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి ప్రార్థించాలి. ఏ విషయంలోనైనా సరే ఆయన సన్నిధికి వెళ్ళి ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు, ఆయన మన మొరలు ఆలకిస్తాడు, మమ్మల్ని నడిపిస్తాడు.
'Cause Jesus is growing in me.